To Virat creations. Shri Yerravaram Bala Ugra Narasimha Swamy సన్నిధిలో మనమైతే ఉన్నాము. ఇదైతే స్వామివారి ఆదిశేషుని పడగండి. ఆదిశేషుని పడగ దగ్గర మనం ఉన్నాము. ఇంతకు ముందు మునుపెప్పుడు చూపించినటువంటి స్వామివారి ప్రతిమలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఒకసారి కనుక మీరు చూస్తే స్వామివారి ఆదిశేషుని పడగ దగ్గర ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇది ఆదిశేషుని పడగ వెనక భాగం అండి. వెంకయ్య గారు రండి, ఒకసారి చెప్పండి దీని విశేషత.
ఇక్కడ
చూస్తున్నారు కదండి, చెప్పండి.
విష్ణుమూర్తి అవతారం పెద్ద అవతారం ఉందండి, తెల్లగా ఉంటది. పాదాలు ఆదిశేషుడి మీద పెట్టుంటాయి. ఆగ్నేయ మూలగా తల నల్లగా ఉంటది, కిరీటం నశ రంగులో ఉంటది, బాడీ అంతా తెల్లగా ఉంటది. దీంట్లో నుంచి మళ్ళీ అమ్మవారి ఆకారం, అది విష్ణుమూర్తి ఆకారం చిన్న ఆకారం వచ్చింది ఇట్లా. తర్వాత కొద్దిగా వచ్చినాక మళ్ళీ అమ్మవారి ఆకారం ఉంటది. అమ్మవారి ఆకారం ఇటు నుంచి మళ్ళీ ఇంకొక ఆకారం విష్ణుమూర్తి ఆకారం వస్తుంది. ఆ ఆకారం ఈ ఆకారం కలిసిన దగ్గర ఉబ్బెట్టుగా ఉంటుంది. దాంట్లో నరసింహస్వామి తల కనపడుతుంటది. తర్వాత ఇంకొద్దిగా ముందుకు వస్తే అన్ని ఒకటే లింకు. తర్వాత మళ్ళా బాలనరసింహ స్వామి కూడా ఉంటాడు ఇక్కడ కింద భాగం కొద్దిగా ఆనుకొని అంతా. ఇంకా ఇక్కడ విష్ణుమూర్తి బొడ్డు ఆ మధ్యలో నుంచి ఇంకొక ఆకారం, ఆయన ఆకారం నుంచి ఇంకొక ఆకారం వచ్చింది. సగభాగం ఈ బండ సగభాగంలో ఉంటాయి అన్నమాట ఈ ఆకారాలన్నీ. ఇంకా ఇంకొక ఆకారం విష్ణుమూర్తి ఆకారంలో తలలో నుంచి ఇంకొక ఆకారం వస్తుంది. ఇవన్నీ ఆకారాలు అన్నింటి కలిసి ఒకటే లింక్ ఉందండి. ఇదంతా పైకప్పు తీసి ఇదంతా మొత్తం క్లీన్ అయినాక దీన్ని మంచిగా క్లియర్గా కడిగి శుభ్రంగా ఎంత రాయి కట్టుబడి అవుతుంది కాబట్టి దువ్వబడి కనపట్టలేదు. ఇప్పుడు ఇదంతా తీశాక ఒకసారి మీకు అందరికీ అర్థమయ్యేటట్టు, భక్తులకి అందరికీ దేవుడి దర్శనం అయ్యేటట్టు చూపిస్తామండి.
చూస్తున్నారు కండి, శ్రీ యర్రవరం బాల ఉగ్రనరసింహ స్వామి సన్నిధిలో ఆదిశేషుని పడగ వెనక భాగంలో కూడా స్వామివారి ప్రతిమలు ఉన్నాయండి. ఆ ప్రతిమలను అయితే ఇప్పుడు మీకు చూపిస్తానికి ప్రయత్నిస్తున్నాము. ఇది స్వామివారి వెనక భాగం, పుట్ట భాగం అండి. చూస్తున్నారు కదా, శ్రీ యర్రవరం బాల ఉగ్రనరసింహస్వామి సన్నిధిలో స్వామివారి యొక్క ఇవి విష్ణునామాలండి. స్వామివారి యొక్క ఆలయాన్ని ఇంత ముందు ఎప్పుడు చూడని విధంగా స్వామివారి దగ్గర ఇక్కడ శంకరుడు ఆకారం అంట చూడండి.
చిన్నగా ఉంటుంది. ఇది వెంకటేశ్వర స్వామి ఆకారం వస్తుంది ఇక్కడ.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆకారం అంట.
ఇక్కడ ఇది వినాయకుడు ఆకారం.
ఇది విఘ్నేశ్వర ఆకారం అంట. యర్రవరం బాల ఉగ్రనరసింహస్వామి సన్నిధిలో మనం లైవ్ లో ఈరోజు చూసినట్టయితే అయ్యగారు పూజ చేస్తున్నారు స్వామివారి యొక్క.
దేవా విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం ముత్యోర్ముత్యోర్నమామ్యహం. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం యర్రవరం గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి మహాక్షేత్రమైనటువంటి బాలావక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. మరి ఈరోజు ధనుర్మాసం లాస్ట్ సందర్భంగా శుక్రవారం నాడు ఉదయం పూట వేకువజామునే పంచామృతాలతో నవరసాలతో అభిషేక కార్యక్రమాలు దేవీప్యమానంగా కన్నుల పండుగ భక్త జన సందోహంతో బాగా జరిగినవి. మరి స్వామివారు వెలిసి సంవత్సరంన్నర 2 సంవత్సరాలుగా వస్తున్నది. జనాలు కూడా అంతకంతకు కనుక ఎలా అలాగా జనం రావడం.
పూజలు జరిగాయని చెప్పారండి. ఇది స్వామివారి యొక్క స్వామివారి దగ్గర దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులు చూస్తున్నారు కదా. స్వామివారి సన్నిధిలో స్వామివారి దర్శనం కోసం వచ్చినటువంటి భక్తులు ఈరోజు స్వామివారి దగ్గర బాబా అయితే తులసి దళాలు పంచుతున్నాడు. చూస్తున్నారు కదా, యర్రవరం శ్రీ బాలఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో భక్తులైతే ఇలా వచ్చి ఉన్నారు. స్వామివారి దర్శనం కోసం భక్తులైతే ఇలా చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. చూస్తున్నారు కదా, స్వామివారి చంటి పాపల్ని వేసుకొని కూడా వచ్చారండి. చిన్న లక్ష్మీ నరసింహ బాల ఉగ్ర నరసింహస్వామి లాగా కనిపిస్తుంది ఆ పాప. వీళ్ళైతే క్యూ లైన్ లో నిలబడ్డటువంటి భక్తులు చూస్తున్నారు కదా. ఒక్కసారి మనం అటు వెళ్ళి చూద్దామండి. ఇక ఇక్కడ భక్తులు అయితే తమ తమ కోరికలు నెరవేరాలని ఇలా ఆలయం చుట్టూ రాళ్ళు పేర్చారండి. తులసి దళాలు, పువ్వులు, రాళ్ళు ఇలా పేర్చారు. తమ కోరికలు నెరవేరాలని భక్తులైతే ఇలా చేశారు. ఇదైతే ఇప్పుడిప్పుడే నిర్మించుకున్నటువంటి మన యర్రవరం బాలఉగ్రనరసింహ స్వామి యొక్క ఆలయం అండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, ఇది ఆలయం అండి. ఆలయం ఈ స్థాయిలో పూర్తి అయిందండి. దాదాపుగా ఒక 12-15 అడుగుల వరకు అయితే ఆలయం పూర్తయింది. చూస్తున్నట్లయితే అక్కడ భక్తులు పాల పొంగల్ చేస్తున్నారు. ఈరోజు శుక్రవారం కావటం వల్ల భక్తులు అయితే బాగానే వచ్చారండి. చూస్తున్నారు కదా, శుక్రవారం రోజు శ్రీ యర్రవరం బాల ఉగ్రనరసింహస్వామి సన్నిధికి భక్తులు అయితే వచ్చారు. ఒక్క నిమిషంలో. ఈరోజు శుక్రవారం కావటం వల్ల యర్రవరం శ్రీ బాల ఉగ్రనరసింహస్వామి సన్నిధికి భక్తులు అయితే ఇలా వచ్చారు. భక్తులు నాగేంద్ర స్వామి వారి దగ్గర పూజలు చేస్తున్నారు. చూస్తున్నారు కదా, భక్తులు అయితే చూస్తున్నారు కదా, శ్రీ యర్రవరం బాల ఉగ్రనరసింహస్వామి సన్నిధిలో భక్తులు ఈ రోజు వచ్చినటువంటి భక్తులు అండి. ఈ రోజు శుక్రవారం కావటం వల్ల ఎక్కువ భక్తులు అయితే నాగేంద్ర స్వామి దగ్గర పూజలు చేస్తూ ఉంటారు. శుక్రవారం వచ్చిందంటే నాగేంద్ర స్వామి దగ్గర పూజలు చేస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సూర్యాపేట నుంచి.
ఫస్ట్ టైం వచ్చారా? ఇంతకుముందు వచ్చారా?
ఐదోసారి, ఐదోసారి.
మరి అనుకునే కోరికలు నెరవేరాయా నీకు?
నడుస్తూనే మంచిగా ఉంది.
చూస్తున్నారు కదా, భక్తులు అయితే అనుకునే నెరవేరుతుందని చెబుతున్నాడు. చూస్తున్నారు కదా, కూర్చో. యర్రవరం శ్రీ బాలాజీ నరసింహ స్వామి VRC media, VRC media. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, స్వామివారి సన్నిధిలో ప్రసాదం పంచుతున్నారండి. ప్రసాదం కోసం ఎదురు చూస్తున్న భక్తులు వీళ్ళంతా. ఒక్కసారి అయితే మనము భజన కార్యక్రమం దగ్గరికి వెళ్దాం. భజన దగ్గర కూర్చున్నటువంటి వీళ్ళు ఈ రోజు స్వామివారి దగ్గర భజన కార్యక్రమం అయితే ఈ బాబా కీబోర్డ్ అయితే బాగా వాయిస్తాడు. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ప్లే చేస్తున్నాడు.
అయితే మనం ఒకసారి క్యూ లైన్ లో ఉన్న భక్తులను చూద్దామండి. వీళ్ళు క్యూ లైన్ లో ఉన్న భక్తులు స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నటువంటి క్యూ లైన్ లో ఉన్న భక్తులు, స్వామివారి దర్శనం కోసం వచ్చినటువంటి క్యూ లైన్ లో ఉన్న చూస్తున్నారు కదా, ఈ భక్తులు అయితే స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్ లో ఉన్నారు. ఇక్కడ బోనం చెల్లించారు. పలుకే బంగారమై పిలిచిన
వచ్చినా సాయంకాడికి రావాలి.
రావాలి కదా. చూస్తున్నారు కదా క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులు. ఈ ఎర్రవరంలో ఉన్నటువంటి బుక్ స్టాల్ అండి, మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తున్నాను. ఇక్కడికి వచ్చినట్లయితే మన హిందూ సంప్రదాయానికి సంబంధించిన హిందూ బుక్స్, హిందూ మతం సంబంధించిన గ్రంథాలు అయితే చాలా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా. ఎర్రవరంలో స్పెషల్ ఏంటంటే ఇక్కడ మన హిందూ దేవాలయానికి సంబంధించినటువంటి పుస్తకాలు అయితే ఇక్కడ లభిస్తాయండి.
లభించబడును.
చూస్తున్నారు కదా.
ఏమంటావురా?
పెద్ద బాల శిక్షతో మొదలు రామాయణ, మహాభారతాలు, భగవద్గీత లాంటివి కూడా ఇక్కడ మనకు దొరుకుతాయండి.
ఉంది లలిత సహస్రం ఉన్నది.
స్వామి ఎప్పుడు వస్తుంది మీది? ఏమని చెప్పాలి?
ఎక్కడ నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుండి.
ఇంతకుముందు వచ్చారా?
3 సార్లు ఆయా స్వామి.
అదే ఇక్కడికి వచ్చే భక్తులు ఏదో ఒకటి కోరుకుంటే నెరవేరుతుందని చెప్తున్నారు. మీ కోరిక లాంటి దాన్ని కోరుకుంటే నెరవేరిందా?
కోరికలు ఇంకా స్వామికి దయగలగలేదు, నెరవేరుస్తారని అందరు చెప్తున్నారు. నమ్మకంతోనే వస్తుండ స్వామి.
నేను మళ్ళీ తీస్తా ఇంటర్వ్యూ. నేను ఒక భక్తు, మాది VRC media అండి. భక్తులు అయితే క్యూ లైన్ లో ఉన్న భక్తులు వీళ్ళు చూస్తున్నారు కదా. భజన కార్యక్రమం అయితే ఆఫ్ చేశారు కొంత, అంటే ఈ రోజు ఉదయాన్నే మొదలు పెట్టారు.
హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఏం కొడుతున్నావు? హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. పావన రామ పటాభిరామ. పావన రామ పటాభిరామ. నిరతము నిన్నే నమ్మితి రామ. నిరతము నిన్నే నమ్మితి రామ. నిత్యము మమ్ముల బ్రోవర రామ. శ్రీ వైకుంఠం అనంతరంగం. శ్రీ వైకుంఠం అనంతరంగం. ఎంతో ఎంతో దూరమున్నది. ఎంతో ఎంతో దూరమున్నది.
నెక్స్ట్ అన్ని నెక్స్ట్.
నీ అన్నము తిని
చూస్తున్నారు కదా, వీళ్ళు స్వామివారి దగ్గర ఉన్నటువంటి దర్శనం కోసం ఎదురు చూస్తున్న భక్తులు. యర్రవరం శ్రీ బాల ఉగ్రనరసింహ స్వామి సన్నిధిలో భక్తులు అయితే ఇలా ఉన్నారు. భజన కార్యక్రమం కాడ వీళ్ళు కూర్చొని భజన చేస్తున్నారండి. చిన్న పాపలు కూడా వచ్చారు, చూస్తున్నారు కదా. భక్తులు అయితే ఇలా స్వామివారి ప్రసాదం కోసం ఉన్నారు.
ఏందయ్యా ఇలా డబ్బులు ఇస్తున్నాను, తలా 10 రూపాయలు ఇవ్వకుండా పేరు తలా 10 రూపాయలు ఇవ్వకుండా. మాకెందుకు?
స్వామి దగ్గర బాగానే చంపేస్తారు
ఏం సంపాదిస్తున్నా నువ్వు? తలా 10 అన్నా.
వాళ్ళకా? అవునా? చూస్తున్నారు కదా, స్వామివారి దగ్గర నామాలు అయితే పెట్టుకుంటున్నారు.
లబ్బికోట రమణయ్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు 101 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వైఎస్
చూస్తున్నారు కదా, భక్తులు అయితే స్వామివారి దగ్గర అలా తీసుకున్నా.
కొత్తకొండగూడ వాస్తవులు చిన్నపరెడ్డి చంద్రారెడ్డి గారు, ఆండాలు గారు, వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు 1011 రూపాయలు సమర్పించారు.
చూస్తున్నారు కదా.
వారికి వారి కుటుంబాలకు స్వామివారి సంపూర్ణ అనుగ్రహం వారి కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ వైఎస్
చోటు ఎక్కడి నుంచి వచ్చినారా?
अंदू
తెలుగునే ఆత, హిందీ ఆత, క్యా నామ్?
सादिक।
సాదిక్ कहाँ का?
हाँ, यूपी से।
यूपी से आया है। ये कितना?
एक 10 रुपए है।
एक 10 रुपए, 5 रुपए हो
5 रुपए के गए।
जमाने का 10 रुपए के एक।
हाँ, 4 रुपए की दो गोली आती थी।
చూస్తున్నారు కండి ఒకసారి స్వామివారి దగ్గర ఈ రోజు పిల్లలు మాత్రం చాలా మంది వచ్చారండి.
ఆడాల సురేష్ గారు వారి కుటుంబ స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు 116 రూపాయలు సమర్పించారు.
ఏంటిదయ్యా?
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ.
మళ్ళీ వస్తానమ్మా, ఇది లైవ్ నడుతుంది. స్వామివారి దగ్గర భక్తులైతే
లకంటి కృష్ణారెడ్డి గారు, లక్కిరెడ్డి కృష్ణారెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు 101 రూపాయలు సమర్పించారు.
చూస్తున్నారు కదా,
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ.
ఇక్కడ భక్తురాలకైతే పూనకం వస్తుంది.
నామాల వెంకటేశ్వర్లు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు 116 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ.